హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మనం చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండే రెసిపీ అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రూట్ సలాడ్ అండ్ కస్టర్డ్ కూడా అంటారనమాట. అయితే దీన్ని ఈజీ వేలో చాలా త్వరగా అండ్ ఈజీగా అండ్ అన్ని ఫ్రూట్స్ కలిపి మనం వీక్లీ వన్స్ అయినా ఇలా తీసుకుంటుంటే మన హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలను బాయిల్ చేయడానికి పెట్టేశానండి. అండ్ ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడర్ వెనిలా ఫ్లేవర్లో ఉంది. మీరు ఏదైనా తీసుకోవడం మీ ఇష్టం. దీన్ని ఇక్కడ నేను ఫస్ట్ టూ స్పూన్స్ ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. చల్లటి నీళ్ళతో ఇక్కడ పౌడర్ని కలపాలండి. వేడి నీళ్ళతో కలిపితే లమ్స్ అవుతాయన్నమాట. మన క్వాంటిటీ ఎంత కావాలో అంత అనమాట. ఒకేసారి మొత్తంలో వేసుకోకూడదు, చాలా గట్టిగా పడిపోతుంది. కొద్దిగా వేస్తే పల్చగా ఉంటుందన్నమాట. అండ్ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా మోతాదులో కలుపుకోండి. మెల్లమెల్లగా ఒక్కొక్కసారి చూస్తూ నిదానంగా కలుపుకోండి. నేను ఇక్కడ టూ స్పూన్స్ మాత్రమే ఫస్ట్ వేస్తున్నాను. తర్వాత దాని చిక్కదనాన్ని బట్టి తర్వాత వేసేసుకుంటాను. అండ్ ఈ ఫ్రూట్ సలాడ్స్ వచ్చేసి కొద్దిగా చిక్కగానే ఉండాలి, ఎందుకంటే మనం ఫ్రూట్స్ వేసాక ఫ్రూట్ ఫ్రూట్స్లో వాటర్ క్వాంటిటీ చాలా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా రిలీజ్ అయ్యి మనకు పల్చగా అయిపోతుంది. అండ్ స్వీట్ మనం చక్కెర యాడ్ చేసినా కూడా ఆ స్వీట్ అనేది కూడా కొద్దిగా తగ్గిపోతుంది అనమాట. తర్వాత చూసి మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. ఇక టూ స్పూన్స్ నేను కూల్ వాటర్లో నార్మల్ వాటర్లో మొత్తం కలిపేసుకుంటున్నాను. లమ్స్ లేకుండా కలిపేసుకొని నిదానంగా వేస్తూ ఇక్కడ కలిపేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా చూస్తూ కలుపుకోండి. నేను ఇక్కడ చూస్తూ క్వాంటిటీ చిక్కదనాన్ని బట్టి చూస్తూ కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసేసుకుంటాను. వే వేసిన వెంటనే మనకు చిక్కదనం అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకా పల్చగానే ఉంది, ఇంకొద్దిగా మళ్ళీ వేసేసుకుందాం. ఎందుకంటే ఇది వేడయ్యాక గట్టి పడుతుందన్నమాట, మనకు కనిపిస్తుంది. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ మీరు చేసినట్లయితే దీనికి అందాజ కూడా మనకు తెలిసిపోతుందన్నమాట. ఇది ఇంకా గట్టి పడలేదు, ఇంకొద్దిగా నేను ఇందులో కలిపేసుకొని పౌడర్ ఇంకో చెంచా వేసేసుకొని లమ్స్ లేకుండా నిదానంగా కలుపుకుంటూ వేసేసుకోవాలన్నమాట. కొద్ది కొద్ది క్వాంటిటీలోనే వేయండి, ఎక్కువ వేయడం వల్ల పల్చబడిపోతుంటాయి అన్నమాట. ఇక్కడ ఓ రెండు నిమిషాలు దీన్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి కలుపుతూ ఉండాలి. కలుపుతున్నట్లయితే చిక్కబడుతూ ఉంటుందన్నమాట. ఈ క్వాంటిటీని చూసుకొని తర్వాత తక్కువ అయితే మళ్ళీ మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. అండ్ ఇందులో మీరు ఫ్రూట్స్ అనేది ఎన్ని ఫ్రూట్స్ కావాలో అన్ని ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ని కూడా మీరు ఇక్కడ యాడ్ చేసే చేసేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం.
అన్ని ఫ్రూట్స్ ఒకేసారి కలిపి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ మన బాడీలో బాడీలో కూడా ఏదైనా ఇమ్యూనిటీస్ ఏమైనా తక్కువ ఉన్నా సరే కవర్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అన్ని ఫ్రూట్స్ మనము ఎప్పుడు తినం కదా, ఒకేసారి ఇలా కస్టర్డ్ లాగా సలాడ్ ఫ్రూట్ సలాడ్స్ ఏమైనా చేసినప్పుడు అన్ని ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి. అండ్ ఇక్కడ నేను షుగర్ని ten eight to ten spoons వరకు వేసాను. మీరు తక్కువ అయితే మళ్ళీ చూసేసుకొని వేసేసుకోండి, ఎందుకంటే తక్కువ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మనం ఫ్రూట్స్ వేసాక అందులో వాటర్ అంతా ఇందులోకి వచ్చేసి ఆ ఫ్రూట్స్ అనేది చక్కెరను అబ్జర్వ్ చేసుకుని అండ్ తీపి అనేది తక్కువే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. తర్వాత మీరు చెక్ చేసేసుకొని మళ్ళీ షుగర్ యాడ్ చేసేసుకోవాలనుకుంటే యాడ్ చేసేసుకోండి. చక్కెర వాటర్ కరిగిన తర్వాత పల్చగా అయిపోయింది కదా, ఇంకొద్దిగా నేను ఇక్కడ క్వాంటిటీ నాకు కొద్దిగా చిక్కదనం అనేది కావాలన్నమాట. మీరు ఎంత చిక్కగా అయితే అంత కలుపుకోండి, ఎందుకంటే ఫ్రూట్ వేసాక మొత్తం వాటర్ వాటర్ లాగా అయిపోతూ ఉంటుందన్నమాట పల్చగా. మీరు తిక్కుగానే యూస్ తిక్కుగానే కలుపుకోండి, ఎందుకంటే మన ఫ్రూట్స్ వేసాక పలచబడిపోతాయి కాబట్టి కొద్దిగా తిక్కుగానే ఉండాలన్నమాట. ఇది చల్లారాక కొద్దిగా గట్టిగా పడుతుంది, గట్టిగా అయిపోతుంది అనమాట ఇది. నిదానంగా ఇక్కడ ఎంత కావాలో అంత చూసుకుంటూ వాటర్ యాడ్ చేసేస్తూ ఉన్నాను. ఈ క్వాంటిటీ నాకు సరిపోతుందండి, ఎందుకంటే ఇవి చల్ల చల్లారాక గట్టి పడిపోతుందన్నమాట. ఇంత పల్చగా ఉంటే చాలు. దీన్ని రూమ్ టెంపరేచర్లో చల్లారించిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో చల్ల చల్లబడ్డానికి పెట్టేసుకుందాం. ఎందుకంటే ఫ్రూట్ సలాడ్ చల్ల చల్లగా తింటేనే చాలా బాగుంటుందన్నమాట. ఒక రెండు మూడు బాయిల్స్ రాగానే దీన్ని చల్లార్చి నేను డీప్ ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసుకుంటాను. తర్వాత ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇలా మధ్య మధ్యలో ఒకటికి రెండు సార్లు కలుపుతూ ఉండాలి, లేదంటే కింద లమ్స్ ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అండ్ చాలా ఈజీ అండ్ తొందరగా అయిపోతుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటి అన్ని వీడియోస్ మీకు ఒకే ఛానల్లో చూడడానికి దొరుకుతాయన్నమాట. మంచి మంచి టిప్స్ ఉంటాయండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నా యొక్క ప్రతి వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది అందుతుందన్నమాట.
అయితే బాయిల్ రాగానే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను నేను. ఇక్కడ నేను ఫ్రూట్స్ మూడు, బనానా, రెండు ఆపిల్, ఒక దానిమ్మ తీసుకున్నాను. మీరు కావాలంటే చాలా ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు, అన్ని రకాల ఫ్రూట్స్ ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. వీటిని మాత్రమే, ఈ మూడింటిని మాత్రం వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చల్లారిన తర్వాత నేను దానిమ్మ అండ్ ఏమంటారు అరటిపండు అండ్ యాపిల్ని మంచిగా సన్నగా తరిమి పెట్టుకున్నాను. ఆపిల్ వచ్చేసి వాటర్లో వేసేసాను అనమాట, బ్లా నల్లగా అవ్వకుండా వాటర్లోంచి తీసేసుకొని ఫస్ట్ ఆపిల్ని సన్నగా తరిమి పెట్టుకోండి. ఇలా వేసిన తర్వాత అరటి పండును దానిమ్మ పండును కూడా వేసేస్తాను. అండ్ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అండ్ వాల్యుబుల్ కామెంట్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి షుగర్ అనేది చెక్ చేసేసుకోండి, తక్కువ ఉంటే వేసేసుకోండి. అండ్ చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు ఇదండి ఈరోజు ఫ్రూట్ సలాడ్ కస్టర్డ్ రెండు పేర్లతో మనకి ఇది తెలుస్తుందన్నమాట. ఈ రెసిపీ నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా ఛానల్లో వెళ్ళి అన్ని వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అండ్ చాలా వాల్యుబుల్ వీడియోస్ ఉంటాయండి. లైక్ అండ్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, thanks for the watching my video.